Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఈరోజు వీడియో వచ్చేసరికి మీరు ఆల్రెడీ టైటిల్ మరియు థంబ్నైల్ చూసే ఉంటారు కదా. సో ప్రీవియస్ వ్లాగ్లో వరలక్ష్మీదేవి వ్రతానికి General Bazaarలో నేను కొన్ని డెకరేషన్ ఐటమ్స్ అవన్నీ కూడా పర్చేస్ చేశాను. అండ్ రిటర్న్ గిఫ్ట్స్కి సంబంధించిన ఐటమ్స్ అవన్నీ కూడా కొన్ని పర్చేస్ చేశాను. పూజకి సంబంధించిన ఐటమ్స్ కూడా కొన్ని అయితే అక్కడ పర్చేస్ చేశానండి. బట్ ఏం పర్చేస్ చేశానో అవన్నీ కూడా చూపించలేదు కదా. సో ఈ వీడియోలో అయితే అవన్నీ కూడా షేర్ చేస్తున్నాను. ఈ యొక్క వీడియో అనేది నేను మీకు గుడ్ మార్నింగ్ అని చెప్పి అన్నాను, కానీ ఇప్పుడు రికార్డ్ చేస్తున్నది అయితే నైట్ 7 o'clock అయితే అయ్యిందండి. ఆల్మోస్ట్ చీకటి కూడా పడిపోయింది. అండ్ ఈ వీడియో అదంతా కూడా రికార్డ్ చేస్తుంది గురువారం నైట్ అనమాట. సో రేపే వరలక్ష్మీదేవి వ్రతము. సో ఇంకా పండగ ముందు రోజే ఇవన్నీ కూడా నేను మీతో షేర్ చేసినట్లయితే మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా అని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇంకా తర్వాత షేర్ చేయడానికి అయితే ఇంకేమీ ఉండదు కదండి. సో ఇంకా డెకరేషన్ అన్నీ కూడా ఇంకా మనం ముందే చేసేసుకుంటాం పండగ కాబట్టి. సో ఇంకా తర్వాత షేర్ చేయడానికి కుదరదు కాబట్టి ఇంకా ముందుగానే రికార్డ్ చేస్తున్నాను. ఈ యొక్క వీడియో వచ్చేటప్పటికి మీకు వరలక్ష్మీదేవి పూజ కూడా అయిపోయి ఉంటుంది. సో బిలేటెడ్గా వరలక్ష్మీదేవి వ్రతం శుభాకాంక్షలు. సో మీరందరూ కూడా పూజ బాగా చేసుకున్నారని చెప్పి అనుకుంటున్నానండి. సో చూడాలి నేను ఏ విధంగా పూజ అదంతా కూడా చేసుకుంటాను, అదంతా కూడా ఎలాగో బ్లాగ్ షేర్ చేస్తాను కాబట్టి మీరు కూడా చూద్దరు కానీ. అండ్ కావాల్సిన ఐటమ్స్ అవన్నీ కూడా తెచ్చేసుకున్నానండి. అండ్ కొన్ని కొన్ని ఐటమ్స్ అవన్నీ కూడా ఈ రోజు మార్నింగ్ నుంచి అయితే బయటకు వెళ్ళి పర్చేస్ చేశాను అనమాట. లైక్ ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా, అరటి చెట్లు చిన్న చిన్నవి ఉంటాయి కదా, అరటి చెట్లు, అలాగే మామిడి ఆకులు, ఇంకా అరటి పళ్ళు అవన్నీ కూడా ఈ రోజు అయితే ఇంకా తెచ్చుకున్నానండి. అండ్ ఇదేంటి అంటే కొంచెం పచ్చిగానే ఉన్నాయి. రేపు ఈవినింగ్ తాంబూలాలకి పేరెంట్కాలు అయితే వస్తారు కదా, సో అప్పుడైతే ఇవ్వడానికి కరెక్ట్గా అయితే ముగ్గు అయితే ఉంటాయన్నమాట. సో ఇంకా ఫ్లవర్స్, అలాగే కొన్ని కొన్ని ఫ్రూట్స్, కొబ్బరికాయలు, డెకరేషన్ ఐటమ్స్ అవన్నీ కూడా నేను లైక్ General Bazaarలోనే పర్చేస్ చేసేసాను. అండ్ కొన్ని ఐటమ్స్కి అయితే ప్రైజెస్ అవన్నీ కూడా గుర్తున్నాయి, కానీ కొన్ని కొన్ని ఐటమ్స్కి అయితే ప్రైజెస్ అవన్నీ కూడా గుర్తులేవండి, మర్చిపోయాను. సో గుర్తున్న మటుకు అయితే చెప్తాను. అండ్ మెయిన్గా ఏంటంటే కొబ్బరికాయలు అయితే తీసుకున్నానండి General Bazaarలోనే. ఇక్కడైతే కొబ్బరికాయ ఈచ్ కొబ్బరికాయ 40 రూపీస్ అలా చెప్తూ ఉన్నారు. సో General Bazaarలో అయితే నాకు 30 రూపీస్ అయితే చెప్పారు, కానీ ఈచ్ 25 రూపీస్కి అయితే తీసుకున్నాను. మొత్తం 3 కొబ్బరికాయలు అయితే తీసుకున్నానండి. సో ఇవి రెండు, మొత్తం ఇంకొకటి. సో చూస్తున్నారు కదా, మొత్తం 3 కొబ్బరికాయలు అయితే తీసుకున్నాను. అన్నీ కూడా మనం కలిసి అవన్నీ కూడా పెట్టేటప్పుడు కొబ్బరికాయలు అవన్నీ కూడా కొంచెం రౌండ్గా ఉండేటట్టు అయితే చూసుకోండి.
పండగల టైం అంటే ఆబ్వియస్లీ రేట్ అదంతా కూడా ఎక్కువగానే చెప్తూ ఉంటారు. నేను ఇవన్నీ కూడా షాపింగ్ 2 రోజులు ముందుగానే ఇంకా చేయడం మూలాన కొంచెం ప్రైజెస్ అవన్నీ కూడా నాకు బాగానే అనిపించినాయి. ఈరోజు మార్నింగ్ నేను కొన్ని ఐటమ్స్ అవన్నీ కూడా తీసుకురావడానికి అని చెప్పి బయటకు అయితే వెళ్ళాను ఇంటి దగ్గరలోనే. సో రేట్ అయితే ఇంకా దారుణంగా అయితే చెప్తున్నారండి. కలువ పూలు ఉంటాయి కదా, ఆ కలువ పూలు ఒక్కొక్క కలువ పువ్వు 100 రూపాయలు అయితే చెప్తున్నారండి. సో నేనైతే తీసుకోలేదు. బాగా ప్రైజెస్ ఎంత నోటికి ఎంత వస్తే అంత అయితే చెప్పేస్తున్నారు. సర్లే ఇంకా అమ్మవారిని తలుచుకుని క్షమించమ్మ సరే కలువ పూలు తీసుకోవట్లేదు అని చెప్పేసి ఇంకా మొక్కుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. కలువ పూలు అయితే తీసుకోలేదండి. అండ్ దాని తర్వాత ఫ్రూట్స్ అయితే తీసుకున్నానండి, మోసంబి అనమాట. సో ఈ మోసంబి కూడా 100 రూపాయలకి 6 అని చెప్తున్నారనమాట. బట్ నేను కొన్ని కొన్ని అన్ని చోట్ల తిరిగి తిరిగి ఈచ్ వన్ 50కి 6 ఇచ్చారనమాట. 50కి 6 కాదు 7 అయితే ఇచ్చారు. సో 50 రూపీస్ అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత తాంబూలాలు ఇవ్వడానికి గురించి అని చెప్పేసి ఇలా చూస్తున్నారు కదా, పసుపు కుంకుమ ప్యాకెట్లు అవన్నీ కూడా అక్కడే తీసుకున్నాను జనరల్ బజార్లోనే. ఈచ్ ప్యాకెట్ మనకు 1 రూపీ అయితే పడింది. ఇక్కడ కూడా అంతే పడుతుందిలేండి ఇంటి దగ్గర ఉండే షాప్స్లో కూడా. అలాగే వక్క ప్యాకెట్లు కూడా తీసుకున్నాను. అంటే నాకు వచ్చే ముత్తైదువులు బట్టి ఎంత పడతాయో అన్న అయితే తీసుకున్నాను. అండ్ దాంతోపాటు కొన్ని ఎక్స్ట్రాగానే తీసుకున్నానండి అది. అండ్ అమ్మవారికి వేయడం గురించి అని చెప్పి వస్త్రం కూడా తీసుకున్నాను. అండ్ గంధం చూస్తున్నారు కదా, గంధం డబ్బా అయితే ఒకటి తీసుకున్నాను. మిగతా ఒత్తులు, అలాగే ఇంకా ఆవు నెయ్యి, పూజ ఆయిల్, ఇంకా పసుపు కుంకుమ ఉంటాయి కదా, అవన్నీ కూడా నా దగ్గర అయితే ఆల్రెడీ ఫ్రెష్ ప్యాకెట్స్ అయితే ఉన్నాయండి. సో ఇంకా అవన్నీ కూడా నేను ఏం పర్చేస్ అయితే చేయలేదు. సో కావాల్సినవి ఇంకా తీసుకున్నాను అనమాట. అండ్ దాని తర్వాత తమలపాకులండి. ఇక్కడైతే మా ఇంటి దగ్గర ఒక్క తమలపాకు 1 రూపాయి అయితే చెప్తున్నారు. సో నేనైతే నిన్న అయితే జనరల్ బజార్కి వెళ్ళినప్పుడే ఇంకా తీసేసుకున్నాను అనమాట. నేను జనరల్ బజార్ వెళ్ళింది బుధవారం అయితే వెళ్ళానండి. ఈ యొక్క వీడియో అనేది గురువారం అయితే చేస్తున్నాను. రేపైతే పూజ అనమాట. సో తమలపాకులు అక్కడైతే ఒక 30 రూపీస్ అయితే తీసుకున్నానండి. ఇంకా చూస్తున్నారు కదా, బాగున్నాయి ఆకులు అవన్నీ కూడా. వచ్చిన వెంటనే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను, ఫ్రెష్గా అయితే ఉన్నాయి. రేపు పూజకి అలాగే ఇంకా ముత్తైదులకి తాంబూలం అదంతా కూడా ఇస్తారు కదా, సో అవన్నీ కూడా ఇవ్వడం గురించి అని చెప్పి ఒక 30 రూపీస్ అయితే తీసుకున్నాను. 30కి 90 ఆకుల దాకా అయితే ఇచ్చారండి. యాక్చువల్లీ ఏంటంటే రూపాయికి 2 ఆకుల్లో అయితే చెప్పారు కానీ బట్ ఎక్స్ట్రా ఆకులు అవన్నీ కూడా ఇచ్చారులేండి, మంచిగానే ఉన్నది. అండ్ దాని తర్వాత ఫ్లవర్స్ అవన్నీ కూడా తీసుకున్నానండి. ఈసారి అయితే బంతి పూలు అయితే తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదో చెప్తానులేండి. సో ఇప్పుడైతే చామంతి పూలు అయితే తీసుకున్నాను. ఇది కూడా నేను జనరల్ బజార్లోనే తీసుకున్నాను. పావు అయితే 120 రూపీస్ అయితే చెప్పారండి. నేను 100 రూపీస్కి అయితే ఇంకా బేరమాడి 100 రూపీస్ అయితే తీసుకున్నాను అనమాట, పావు కిలో. ఇందులో ఏంటంటే లైక్ ఎల్లో కలర్ చామంతి, కొంచెం పింక్ కలర్ ఉండే చామంతి, వైట్ కలర్ ఉండే చామంతి, అలా కొన్ని 4 రకాలలో ఉండే చామంతి అవన్నీ కూడా, అలాగే 4 కలర్స్లో ఉండే చామంతి అవన్నీ కూడా తీసుకున్నాను అనమాట. సో ఫ్లవర్సే కదా, ఇంకా ఏం చూపిస్తానులేండి. సో రేపు పూజకి అయితే ఇంకా పెట్టాలి. అండ్ దాని తర్వాత ఇందాకే మా హస్బెండ్ అయితే వెళ్ళి తీసుకొచ్చారండి. రేపు పూజ కదా, పూజకి ఇంకా తల్లో పెట్టుకుందాం అని చెప్పేసి ఈ యొక్క పువ్వులు అయితే తెప్పించుకున్నాను. ఇందులో సంథింగ్ గ్రీన్ కలర్ లీవ్స్ అయితే ఏవో పెట్టారండి. ఇవైతే సన్నజాజులో విరజాజులో చూస్తున్నారు కదా, ఇవి రేపు మార్నింగ్ అయితే ఫుల్గా అయితే విడిచికిపోయి అయితే ఉంటుంది. మూర 50 రూపీస్ అనమాట. అండ్ దాంతోపాటు ఒక 2 గులాబీలు అయితే కొసర్లా అయితే వేయించినట్టున్నారు అది. అండ్ దాని తర్వాత డెకరేషన్ చేసేటప్పుడు వెనకాతలు ఏమన్నా సరే నెయిల్స్ లైక్ మేకులు లాంటివి కొట్టడానికి అయితే కుదరదు కదండి. సో అందు గురించి అని చెప్పి ఇలాంటి హుక్కులు లాంటివి అయితే తీసుకున్నాను. సో ఇదైతే 50 రూపీస్ అనమాట. జస్ట్ వెనకాతల స్టిక్కర్ ఉంటుంది, ఆ స్టిక్కర్ అదంతా కూడా ఓపెన్ చేసేసి మనం పెట్టేసుకుని ఏదైనా తగిలించుకోవాలంటే 1 kg వరకు వెయిట్ అనేది ఇదైతే మోయగలుగుతూ ఉంటుందంటండి. సో ఇదైతే ఒకటి తీసుకున్నాను. అండ్ దాని తర్వాత General Bazaarలోనే ఈ కుంకుమ భరణి అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది అనమాట. చూస్తున్నారు కదా డెకరేషన్ అదంతా కూడా ఎంత బాగా డిజైన్ చేస్తున్నదో. సో పైన అంతా కూడా మల్టీ కలర్స్లో ఇలాగా కొంచెం కుందన్స్ టైప్ అన్ని కూడా అంటించి చాలా బాగుంది. అండ్ ఓపెన్ చేసేటప్పటికల్లా ఈ విధంగా అయితే ఉన్నదండి. కుంకుమ బాక్స్ అదంతా కూడా చాలా చాలా బాగా నచ్చింది. సో ఇదైతే 50 రూపీస్ అయితే చెప్పారండి. సో నేనైతే 30 రూపీస్కి అయితే బార్గెన్ తీసి తీసుకున్నాను అనమాట. అండ్ దాని తర్వాత ఒక పీట అయితే తీసుకున్నానండి. సో చూస్తున్నారు కదా, కొంచెం ఇది వుడ్ మీద white colour like silver colour design చేసిన షీట్ అదంతా కూడా వేసి అయితే ఉంటుంది. సో ఇందులో కూడా మనకి కలర్స్లో లైక్ గోల్డ్ కలర్ పీట మీద మెరూన్ కలర్, గ్రీన్ కలర్ దాంతో డిజైన్ చేసినవి కూడా ఉంటాయి. సో నాకు ఎందుకో అలా కలర్స్ కన్నా ఇలాగా సిల్వర్ పీటలా ఉండేవే నచ్చుతూ ఉంటాయి. మెయిన్గా ఇలాంటి దాంట్లోనే నాకు పెద్ద సైజ్ కూడా ఉంటుందండి. పూజ అప్పుడు అయితే పెడతాను. సో అమ్మవారిని అయితే ఒక దాని మీద అయితే తయారు చేసి పెడతా ఉంటాను. అండ్ కలశం అదంతా కూడా కొంచెం పెద్ద సైజు ఇలాంటి దాంట్లో పీట ఉంటుందని చెప్పేసి అన్నాను కదా, ఆ పీట మీద అయితే పెడతాను. అండ్ ఇది దేనికన్నా ఉపయోగపడుతుంది కదా, క్యూట్గా ఉందని చెప్పేసి ఈ పీట అయితే తీసుకున్నాను. ఈ పీట అయితే నాకు దగ్గర దగ్గర 220 రూపీస్ ఎంతో చెప్పారండి. 200కో 190కో ఇచ్చారనమాట. సో ఈ పీట అదంతా కూడా ఇందులో కూడా సైజెస్ అవన్నీ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. అండ్ దాని తర్వాత రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఈసారి లైక్ రిటర్న్ గిఫ్ట్స్ అంటే మామూలుగా ఈవినింగ్ తాంబూలానికి అయితే వస్తూ ఉంటారు కదా, పేరెంట్ కాలని అయితే పిలుస్తూ ఉంటాము. ఈసారి తాంబూలంలో ఏంటి అంటే జాకెట్ ముక్క, అలాగే తమలపాకు, వక్క, పసుపు, కుంకుమ, అరటి పళ్ళు, దాంతోపాటు ఇంకా గాజులు, ఇంకా శనగలు అవన్నీ కూడా ఇస్తూ ఉంటాం కదండి. సో ఇంకా అవన్నీ కూడా ఇలాగా ఒక ట్రే లాంటివి అయితే తీసుకున్నాను అనమాట. సో చాలా చాలా బాగుందండి. కాస్ట్ అదంతా కూడా చెప్పడం ఎందుకులేండి, ఎలాగో రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చేవే కాబట్టి కాస్ట్ అయితే నేను ఏం మెన్షన్ చేయటం లేదు. సో చాలా మంచిగా అయితే డిజైన్ చేసి అయితే ఉన్నదండి. అండ్ స్ట్రాంగ్ కూడా చాలా చాలా బాగుంది. ఎప్పుడైనా సరే రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలి అనుకుంటే అది వాళ్ళు తర్వాత తర్వాత యూస్ చేసుకునేటట్టు అయితే ఉండాలి అన్నట్టు నేనైతే అనుకుంటూ ఉంటాను. సో ఇంకా అందు గురించి అని చెప్పేసి ఇదైతే తీసుకున్నానండి. సో ప్రీవియస్ ఇయర్, ఆ ప్రీవియస్ ఇయర్ ఎలాంటివి అంటే కొంచెం ప్లాస్టిక్ టైప్లో వాళ్ళకి యూజ్ చేసుకునేవే కానీ ప్లాస్టిక్ మెటీరియల్లో ఉండేవి అయితే ఇంకా తీసుకున్నాను అనమాట. బట్ ఈసారి అయితే ఈ ట్రేస్ అవన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చి ఇంకా ఇవైతే తీసుకున్నానండి. చూస్తున్నారు కదా. సో ఈ సిల్వర్ కలర్ పీట అదంతా కూడా ఏ విధంగా అయితే ఉన్నదో ఇది కూడా అలాగే ఉన్నదండి. ఫైబర్తో తయారు చేసింది అనమాట. అసలు చాలా చాలా స్ట్రాంగ్గా అయితే ఉన్నది. చూస్తున్నారు కదా, పెద్దగా అయితే ఉన్నది. సో ఆ యొక్క తాంబూలం అదంతా కూడా ఇందులో పెట్టేసుకుని చక్కగా వాళ్ళకైతే తాంబూలం ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందని చెప్పేసి కొంచెం పెద్ద సైజే తీసుకున్నానండి. చూస్తున్నారు కదా. సో కాస్ట్ అదంతా కూడా నేనైతే ఏమీ చెప్పటం లేదు, ఇచ్చేవి కాబట్టి రిటర్న్ గిఫ్ట్స్ అవన్నీ కూడా. అవి కూడా నేను General Bazaarలోనే షాపింగ్ అదంతా కూడా చేశానండి. అండ్ దాని తర్వాత డెకరేషన్ ఐటమ్స్ అవన్నీ కూడా కొన్ని పర్చేస్ చేశానండి. అవన్నీ కూడా ఇప్పుడైతే చూపిస్తాను. మెయిన్గా ఏంటంటే బ్యాంగిల్స్ అయితే తీసుకున్నానండి. సో వాయనంలో మనం బ్యాంగిల్స్ అవన్నీ కూడా ఇస్తాం కదా, సో బ్యాంగిల్స్ అవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్ అయితే తీసుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఈ మోడల్ అనమాట. సో ఓపెన్ చేసి చూపిస్తాను ఉండండి ఒకటి. చాలా బాగున్నాయి ఈసారి అయితే బ్యాంగిల్స్ అవన్నీ కూడా ఇలాంటివి ఇద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాను అనమాట. సో చూస్తున్నారు కదా, కలర్ అదంతా కూడా రెగ్యులర్గా రెడ్ గ్రీన్ అలాంటివి కాకుండా కొంచెం ఈ కలర్ అయితే నాకు బాగా నచ్చింది. సో ఈ కలర్ అయితే తీసుకున్నాను. దీనిపైన అయితే కొంచెం కుందన్స్ లాంటివి డిజైన్ అదంతా కూడా చేసి అయితే ఉన్నదండి. సో నాకు వాయనానికి ఎంతమందిని అయితే పిలుస్తానో దాన్ని బట్టి చూసుకుని నేను తీసుకున్నాను బ్యాంగిల్స్ అవన్నీ కూడా. ఇదైతే డజన్ బ్యాంగిల్స్ 120 రూపీస్ ఎంతో చెప్పారండి. సో నేనైతే బార్గెన్ చేస్తే 100 రూపీస్కి ఎంతో అయితే వచ్చింది. సో దాని తర్వాత అదొక టైప్ ఆఫ్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. అండ్ దాని తర్వాత కూడా ఇదైతే నా గురించి అయితే తీసుకున్నానండి. బ్యాంగిల్స్ అవన్నీ కూడా మట్టి గాజులే, చాలా బాగున్నాయి. ప్లెయిన్గా ఉండి కొంచెం చిన్న చిన్నగా చుక్కలు చుక్కల్లా స్టోన్స్ అవన్నీ కూడా వేసి అయితే ఉన్నది. ఇదైతే 80 రూపీస్ అనమాట బ్యాంగిల్స్ అవన్నీ కూడా మట్టి గాజులే. అండ్ దాని తర్వాత బ్యాంగిల్స్లోనే ఇంకా వెరైటీస్ అయితే తీసుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే రెడ్ అలాగే ఎల్లో కలర్ కాంబినేషన్లో తీసుకున్నానండి. సో ఇవన్నీ కూడా మనం బల్క్గా కూడా ఇస్తారు, 10 డజన్స్ అలాగే 15 డజన్స్ అలా కూడా ఉంటాయి. బట్ నేను ఏంటంటే కొంచెం అలా కాకుండా నాకు ఎంతమంది వస్తారో దాన్ని బట్టి చూసుకుని తీసుకుందాం అని చెప్పి ఇలా అయితే తీసుకున్నాను. రెడ్, ఎల్లో అలాగే గ్రీన్ అవన్నీ కూడా ఇంకా తీసుకున్నాను అనమాట. అండ్ దాని తర్వాత ఇవైతే చూపిస్తాను ఉండండి. ఇంకో చూస్తున్నారు కదా, ఇందులో అయితే గ్రీన్ కలర్ అలాగే సీ బ్లూ కలర్ అనమాట. ఇవి కూడా చాలా చాలా బాగున్నాయి. సో ఇవన్నీ కూడా షాపింగ్ చేసేది ఎక్కడ చేశానో అవన్నీ కూడా వీడియోలో అయితే షేర్ చేశాను. సో ఇంకా General Bazaar అనగానే ఒక్క షాపే కాదండి, చాలా షాప్స్లో అయితే మంచి మంచి ఐటమ్స్ అవన్నీ కూడా దొరుకుతూ ఉంటాయి. అండ్ దాని తర్వాత మనకి మండే రాఖీ పండుగ అదంతా కూడా వస్తుంది కదండి. సో రాఖీ పండుగకి ఇంకా అక్కడ అయితే కావాల్సిన చాలా షాప్స్ అవన్నీ కూడా రాఖీలతో అయితే నింపేసి అయితే ఉంటున్నారు. సో అందు గురించి అని చెప్పి ఒక 2 రాఖీలు అయితే తీసుకున్నాను అనమాట నైన్కతో కట్టించడానికి. సో అవన్నీ కూడా ఎలాగో రాఖీ పండుగ రోజు నేను నైన్కతో కట్టిస్తాను కదా, వాళ్ళు వాళ్ళ అన్నయ్యలకి కడతా ఉంటది కదా, అప్పుడైతే ఏం తీసుకున్నానో అయితే చూపిస్తానులేండి. సో ప్రస్తుతానికి అయితే రాఖీలు ఏం తీసుకున్నానో చూపించడం లేదు. అండ్ దాని తర్వాత లైక్ వరలక్ష్మీదేవి వ్రతానికి అమ్మవారికి బ్యాక్ సైడ్ బ్యాక్ డ్రాప్ అయితే తీసుకున్నానండి. బ్యాక్ డ్రాప్ ఇప్పుడు వచ్చి నేను ఎప్పుడూ తీసుకోలేదు, ఆన్లైన్లో చూస్తున్నాను. బట్ ఆన్లైన్లో పర్చేస్ చేద్దామా అంటే ఇంటికి వచ్చిన తర్వాత సైజెస్ ఏమన్నా సరే చిన్నగా ఉంటాయేమో అని చెప్పి, ఆ క్వాలిటీ ఎలా ఉంటుందో అని చెప్పేసి ఆన్లైన్లో అయితే పర్చేస్ చేయలేదండి. ఇంకా ఆఫ్లైన్లోనే ఇంకా నేను లైక్ General Bazaarలోనే పర్చేస్ చేశాను. అండ్ ఇది చూస్తున్నారు కదా, ఇదన్నమాట. సో బ్యాక్ డ్రాప్ డిజైన్ అదంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. దీని మీద లక్ష్మీదేవి ఉండేది అయితే ప్రింట్ తీసుకున్నానండి. ఇందులో వినాయకుడు అలాగే కొన్ని కొన్ని ముగ్గులతో ఉండే డిజైన్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఈ మధ్యన పిచ్వాయి డిజైన్ అదంతా కూడా చాలా ట్రెండింగ్ అయితే ఉన్నది కదా. సో పిచ్వాయి డిజైన్ తో ఉండే బ్యాక్ డ్రాప్స్ కూడా చాలా చాలా ఎక్కువ అయితే ఉంటున్నాయి అనమాట. బట్ నాకు లక్ష్మీదేవిది బాగా నచ్చింది అనమాట. కాస్ట్ వాళ్ళు చెప్పడం అయితే 450 రూపీస్ ఎంతో చెప్పారండి. 400 రూపీస్కి అయితే ఇచ్చారనమాట. రెడ్ కలరే తీసుకున్నానండి. సో ఇదంతా కూడా ఇంకా పూజలో అయితే పెట్టాలి. అండ్ దాని తర్వాత అమ్మవారికి మెడలో వేయడానికి ఆల్రెడీ మాల అయితే ఉన్నదండి. నేను ఒకసారి అయితే పర్చేస్ చేశాను. ఇవన్నీ కూడా ఏంటంటే డెకరేషన్ ఐటమ్స్ అవన్నీ కూడా వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అండి. ఒక్కసారి మనం ఇన్వెస్ట్ చేసామనుకోండి, అలా పూజ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నీట్గా మంచిగా ఆర్గనైజ్ చేసేసుకుని లోపల పెట్టేసుకున్నాం అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వాడుకోవడానికి అయితే ఉపయోగపడుతూ ఉంటుంది. ఒక రూపాయి అటు ఇటు అయినా సరే ఎక్కువైనా సరే పర్వాలేదు, కానీ కొనుక్కుంటే పూజ అదంతా కూడా మంచిగా అయితే చేసుకోవడానికి అయితే కుదురుతూ ఉంటుంది కదా. సో అమ్మవారికి అయితే మెడలో వేసే దండ అదంతా కూడా ఆల్రెడీ ఉన్నదండి. సో ఒక 4-5 ఇయర్స్ నుంచి అది వేసి చూసి చూసి నాకే బోర్ కొట్టేసింది. కొంచెం చేంజ్ చేద్దామని చెప్పేసి ఇంకా అమ్మవారికి వేసే మెడలో మాలదంతా కూడా ఇదైతే ఆర్టిఫిషియల్దేనండి. బాగుంది చూడ్డానికి అయితే, రియలిస్టిక్ గా అయితే ఉన్నది. చూస్తున్నారు కదా, ఇదైతే క్లాత్ తో తయారు చేసింది అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఫ్లవర్స్ అవన్నీ కూడా రియల్ గా రోజ్ ఫ్లవర్స్ ఉండేటట్టు అయితే ఉన్నది. అండ్ కిందన అయితే ఇలా పర్ల్స్ లాగా, ఇలా రోజ్ ఫ్లవర్స్ లాగా అయితే డిజైన్ చేశారు. చూడ్డానికి అయితే అచ్చం ఇలా చూస్తున్నారా, అచ్చం లైక్ న్యాచురల్ ఫ్లవర్స్ తో ఇంకా అల్లిన ఫ్లవర్ దండలా అయితే ఉన్నది. మొత్తం చాలా చాలా బాగుందండి. ఈ సైజ్ అయితే నేను తయారు చేసే అమ్మవారికి పర్ఫెక్ట్ గా అయితే ఉంటుంది. అమ్మవారికనే కాదు, వినాయక చవితి అప్పుడు వినాయకుడు మెడలో వేయడానికి కూడా బాగుంటుంది. దీని యొక్క కాస్ట్ అయితే నాకు 300 ఎంతో చెప్పారండి, 250 రూపీస్కి అయితే ఇచ్చారనమాట. సో ఇదైతే చాలా బాగుంది, నాకు బాగా బాగా నచ్చేసింది అనమాట. సో అమ్మవారిది ఆల్రెడీ పాతది ఉన్నదని చెప్పేసి అన్నాను కదా, అదైతే ఫుల్గా మెరూన్ కలర్, ఎల్లో కలర్. అంటే నా ప్రీవియస్ వ్లాగ్స్ వరలక్ష్మీదేవి వ్రతాన్ని చూస్తుంటే అమ్మవారికి మెడలో వేసి అయితే ఉంటాను. సో అదేంటంటే మెరూన్ కలర్, గ్రీన్ కలర్, అలాగే ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా అని చెప్పి వైట్ కలర్లో అయితే తీసుకున్నాను అనమాట. అండ్ దాని తర్వాత డోర్కి హ్యాంగింగ్స్ తీసుకున్నానండి. సో ఇదైతే ఆ ప్రీవియస్ వీడియో General Bazaarలో షాపింగ్ చేశాను కదా, సో ఆ యొక్క వీడియోలో అయితే చూపించాను క్లియర్గాని. సో ఇదైతే డోర్కి అటు ఇటు హ్యాంగ్ చేసేవండి. చాలా మంచిగా అయితే అనిపించింది అనమాట. గుమ్మానికి అటు ఇటు, వీధి గుమ్మానికి అనమాట. సో అటు ఇటు హ్యాంగ్ చేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పి ఇదైతే తీసుకున్నాను. ఇది కూడా కాస్ట్ 450 రూపీస్ అయితే చెప్పారు. బార్గెన్ చేయడం మూలన 400 రూపీస్కి అయితే ఇచ్చారండి. చూస్తున్నారు కదా, ఇలాగా మనకి బంతి పువ్వులు, అలాగే ఇక్కడ మామిడాకుల్లాగా గ్రీన్ కలర్, ఇక్కడ ఏంటంటే మల్లె పువ్వుల్లాగా చాలా చాలా బాగుందన్నమాట. లెంత్ కూడా చాలా పెద్ద లెంత్ గానే ఉన్నదండి. సో ఇందులో బంతి పువ్వుల్లో ఎలాగో కనిపిస్తున్నాయి కదా అని చెప్పేసి నేనైతే బంతి పువ్వులు అయితే ఈ సంవత్సరం అయితే తీసుకోలేదు. సో చూస్తున్నారు కదా, ఇవన్నమాట సైడ్ కి ఇలా హ్యాంగ్ చేసుకునేవి, ఇలా బాగుంది. సో ఇవి సైడ్ ఇలాగే తీసుకున్నాను కాబట్టి ఆ గుమ్మానికి హ్యాంగ్ చేసేవి కూడా సేమ్ అలాంటి టైప్ లో ఉండే మోడల్వే తీసుకున్నాను. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. ఇవి పెట్టేటప్పటికే గుమ్మానికి ఒక అందమైన లుక్ అనేది వచ్చేస్తూ ఉంటుందండి. చాలా చాలా అందంగా అయితే ఉన్నది. చూస్తున్నారు కదా, ఇలా ఊగుతుంటే ఎంత బాగుందో. ఇవన్నీ కూడా రీయూజ్ చేసుకోవచ్చండి. అండ్ వాషబుల్ కూడా అని, వాషబుల్ అని చెప్పేసి అన్నానని చెప్పి బర్రా బర్రమని వాష్ చేసేయడం కాదు, జస్ట్ మనం తడిపేసి మళ్ళీ క్లీన్ చేసేసుకుని మళ్ళీ ఆరిపోయిన తర్వాత కవర్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇది కూడా చాలా బాగుంది. సో ఇది కూడా 450 అయితే చెప్పారండి, 400కి అయితే ఇచ్చారనమాట. అండ్ దీనికి సైడ్స్ కూడా నాకు 450 చెప్పి 400కి అయితే ఇచ్చారు. సో ఇంకా అవన్నీ అనమాట ఓవరాల్గా ఇంకా చేసిన షాపింగ్ అదంతా కూడా. సో అదండి. సో ఇంకా తర్వాతే ఇంకా వరలక్ష్మీదేవి వ్రతం కాబట్టి సో ముందుగానే నేను ఏం తీసుకున్నాను అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసినట్లయితే మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా అని చెప్పి ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. సో వీడియో అనేది నాకు తెలిసి నేను తీసుకున్న ఐటమ్స్ అన్నిటికి కూడా ప్రైజెస్ అవన్నీ కూడా చెప్పానని అనుకుంటున్నానండి. సో అదనమాట. సో నేను తీసుకున్న ఐటమ్స్లో ఏ ఐటమ్ బాగుందో కూడా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం మటుకు అసలు మర్చిపోవద్దు. సో ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా వ్యూ చేస్తున్నారా అయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ ఐకాన్ అనేది ఉంటుంది, దాన్ని కూడా ట్యాప్ చేసినట్లయితే నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో that మీరు నా వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.